అమ్మా ఉండిపోయా ఈ మట్టి మీద ఇరవై ఏళ్ల క్రితం నా జీవితం మట్టి కలిసిపోయింది ఆనాటి నుంచి జీవత్సవల బ్రతుకుతున్న దాన్ని మళ్ళీ మట్టి మీద అడుగు పెట్టేసరికి నాకుంటే పరివెక్కిందమ్మా మరేం పర్వాలేదమ్మా ఒకప్పుడు నువ్వు దెబ్బ తినే ఈ మట్టి మీదే మళ్ళీ మనకు మంచి రోజులు రావచ్చు పదమ్మ వెళదాం సార్ టైపిస్ట్ లక్ష్మి పిలవమంటారా స్టెనోగ్రాఫర్ లక్ష్మి పిలవమంటారా స్టెనో లక్ష్మి పిల్ల అలాగే సార్ మీ అమ్మకి ఆ ఇంట్లో సదుపాయంగా ఉంది బాగుంది రాము ఇప్పుడు ఆవిడ ఆరోగ్యంలో ఉంది మందులు వాడుతుందిగా ఇప్పుడు నయంగానే ఉంది ఒకసారి నువ్వు ఇంటికి రాకూడదు ఆ ఇవాళ రాత్రి తిరుపతిలో మన మేనేజర్ ప్రసాద్ పెళ్లి జరుగుతుంది నా పేరు గ్రేటికి పంపించా ఓకే ఇక్కడ ఇక్కడెందుకు ఆశ్చర్యపోతున్నారా ప్రతిభ ముందుకు ఆశ్చర్యపోతున్నారా నా మీద కోపంగా ఉంది కదా నన్ను క్షమించానికి ఆ రోజు నేను చేసిన పాపానికి ఈ ఇరవై ఏళ్ళు బాధపడుతూనే ఉన్నాను నేను నమ్మనండి నాలాంటి అనాథల జీవితాలకు ఎన్నిటికి నిప్పంటించిన ఆ మంటతో మీరు తలగాచుకుంటారే తప్ప ఒక అభైద్యాల జీవితానికి అన్యాయం చేసేయని ఒక క్షణం కూడా ఆలోచించాలని నాకు తెలుసు జానకి అప్పటి పరిస్థితులు నా చేత నేయించే కానీ ఆడవాళ్ళకి అన్యాయం చేసే మీ బోటు వాళ్ళు ఉన్నట్టే అనాథలను ఆదుకునే వాళ్ళు కూడా ఉన్నారండి రాంబాబు అనే ఉత్తముడు నన్ను నా బిడ్డను ఆదుకుని తన సుగర్ ఫ్యాక్టరీలోనే ఇప్పుడు లక్ష్మి ఉద్యమం కూడా ఇచ్చాడు ఎవరో కాదు రాంబాబు మీ కొడుక నాకు ఇంతవరకు తెలియదే పోనీలే జానకి లక్ష్మి ఆదుకున్నది నా బిడ్డ రాంబాబు అవడం నాకు చాలా ఆనందంగా ఉంది లక్ష్మికి జీతం పెంచమని చెప్తాను ఏ లోటు రాకుండా చూసుకోమని చెప్తాను కానీ నా మీద కోపంతో లక్ష్మి మాత్రం ఉద్యోగం మానిపించకు భగవంతుడు నాటకాన్ని చూస్తుంటే ఏమనడానికి నాకు శక్తి సరిపోవడం లేదు కానీ మీలాంటి వారి కడుపున రాంబాబు లాంటి ఉత్తముడు పుట్టినందుకే నేను ఆశ్చర్యపోతున్నాను ఏమండి మీ కొట్లో ఈ వెరైటీస్ తప్ప వేరే వెరైటీస్ లేవా లేదమ్మా మొత్తం ఈ ఊర్లో దొరికే రకాలన్నీ ఇవే ఆ మధ్య సింగపూర్ నుంచి ప్రింటెడ్ సారీస్ వచ్చాయన్నారు అమ్మా ఇది ఇండియా మీకు సింగపూర్ చీరలే కావాలంటే అక్కడికే వెళ్ళి తీసుకోవాలి ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోండి లేకపోతే ఆ తొందరపడకండి రామూర్తి గారు కస్టమర్స్ ఇరిటేట్ చేస్తే మీ కొట్టు దివాలా తీస్తుంది ఆవిడికి నచ్చేవి చూపించాలి కానీ మనసు కష్టపడేలా మాట్లాడకూడదు మేడం మీరు ఏ సందర్భంగా చేరుకుందాం అనుకుంటున్నారు శ్రావణ శుక్రవారం నోవులు ఉన్నాయి కానీ కట్టుకున్నామని అయితే ఈ పట్టు చీర బెస్ట్ గా ఉంటుంది ఇది మేలైన కంచి పట్టు ఈ రంగు మీ ఒంటి రంగుతో కరెక్ట్ గా సూట్ అవుతుంది పైగా మన జాకెట్ తీసుకోవడానికి తీసుకుని అక్కలేదు ఇందులోనే ముక్కుంది బాటిల్ కూడా ఎంత బాగుందో చూసారా ఓకే మేడం మీరు సమయానికి వచ్చి చేసి బిల్ వేయండి ఇది తెల్లచేర తీసుకున్నారు నాకు కాదండి మా అమ్మకి నేను వెళ్ళొస్తానండి రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను పర్వాలేదండి నేను బస్సులోనే వెళ్తాను అదేం కుదరదు కొత్తగా మనం స్నేహితులేము మన స్నేహం చాలా ఎదగాలి రండి అయితే మీరు ఉద్యోగం చేస్తూ కాలక్షేపం చేస్తున్నారనమాట నేను ఉద్యోగం చేస్తున్నది కాలక్షేపం కోసం కాదండి కడుపు నింపుకోవడం కోసం ఇంతకీ మీరు ఉద్యోగం ఎక్కడ చూస్తున్నారు షుగర్ ఫ్యాక్టరీలో షుగర్ ఫ్యాక్టరీలోనా ఏం ఉద్యోగం చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను మేనేజింగ్ డైరెక్టర్ అంటే రాబో గారి దగ్గర అవునండి ఆయన మీకు తెలుసా అవే ఏదో సందర్భంలో ఆయన పేరు విన్నాను ఇంతకీ ఆయన ఎలాంటివారు ఆయన మంచితనం గురించి చెప్పాలంటే మాటలు చాలవండి నిరాశ నిందిన నా జీవితంలో దీపం వెలిగించిన మహానుభావుడు ఒక్క మాటలో చెప్పాలంటే నా దృష్టిలో ఆయనే నాకు దేవుడు మీ రాయిని దేవుడుగా భావించడానికి ఆయన మీకేం చేశారు ఈ సమాజంలో ఒక ఆడది తన కాళ్ళ మీద నిలబడటానికి ఏం కావాలో అదంతా ఆయన నాకు సంకూర్చాడు చదువుకున్న రోజుల నుంచి పెరుగుతున్న మా స్నేహం ఈనాడు నా జీవితాన్ని నిలబెట్టడానికి పనికొస్తుందని మీరిప్పుడు అనుకోలేదు మీరు రాంబాబు గారి గురించి ఇంతగా అనుకుంటున్నారు కానీ ఆయన పరాయాడదాన్ని కన్నెత్తి కూడా చూడరట కదా ఆయన గురించి మీకు తెలియదు కనుక మీరు అలా అంటున్నారు ఆయన ఎలాంటి కొత్త మనిషితోనైనా చాలా చదువుగా మాట్లాడతారు ఇక నా బోటు దాంతో అయితే

మీరే నా దేవుడు నా సరస్వ ఈ చాటు మాటు వ్యవహారం దేనికి మీరు ప్రాణ కోసిన బొమ్మ